ఈ యాత్ర మీద ఏమంటారు?
అన్న, రాహుల్ గాంధీ ఏమో చేతిలో ఒకటి పుస్తకం పట్టుకున్నాడు, మిగతా కాన్స్టిట్యూషన్ రాసింది, లోపల ఏం రాసిందో ఎవరికి కలవడతలేదు. అది కాన్స్టిట్యూషన్ అనే బుక్ పట్టుకొని మహబత్ కా దుకాన్ కోలింగ్ అని తిరుగుతున్నాడు. ఆయన చెప్పే కాన్స్టిట్యూషన్ కానీ ఆయన చెప్పే మహబత్ కానీ ఇదేనా? పేరేమో ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అని పెట్టుకున్నారు. ఆ ప్రజా పేరులో ఉంది కానీ ఆ ప్రజానో ప్రజాస్వామ్యమో వాళ్ళ ఆచరణలో ఒక్క విషయంలో అన్న పేరేమో ప్రజాపాలన ప్రజాప్రభుత్వం అని, ఆయననేమో చేతుల కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరుగుతుండు. ఆ రాహుల్ గాంధీ కాంగ్రెస్, ఈ రేవంత్ కాంగ్రెస్ ఒకటేనా అని అందరికీ అనుమానం వస్తుంది. ఈ రేవంత్ కాంగ్రెస్ ఏమో చేతుల ఆయన గత ఆచరణ చూసినాం, తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ పట్టుకొని తిరిగిన చరిత్ర ఆయనది. ఆయన ప్రజాప్రభుత్వం పేరేమో ప్రజాప్రభుత్వము, ఓ లంపెన్ గ్యాంగ్. లంపెన్లకు ఎవరికి ఎట్లాంటి వాళ్ళకి అట్లాంటి ఆలోచనలు ఉంటాయి. ఈ దాడులు చేసేటటువంటి లంపెను బ్యాచ్ కాబట్టి ఆయన ఆలోచనలు ఏమున్నాయి, నాదుంటాడు ఎవరు దొరుకుతాడు అంతే ఎవరు ఆడుకున్నాడు. కానీ మల్కాజ్గిరిలో ఓడిపోయినటువంటి తడీపార్ బ్యాచ్ అది. ఇది మేం చెప్తుంది కాదు, ఆల్రెడీ మన హైదరాబాద్ ఇదివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తడీపారుగా పోలీసు రికార్డులలో నమోదైనాడు. గతంలో కూడా సిద్దిపేటకు గుండాలే కాదు, గుండాలకు కావాల్సినటువంటి పనిముట్లను కూడా సిద్ధ కింద వేసుకొని వచ్చాడు.
మీ డిమాండ్ ఏంటి?
మేము ఏమంటున్నామంటే ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధం లేని, ఇక్కడ ప్రజలను రెచ్చగొట్టి గతంలోనే రెచ్చగొట్టినటువంటి అనేక కేసులలో, హత్యా కేసులలో, అత్యాయత్నం కేసులలో.